కాకినాడలో అక్టోబర్ 8,9 తేదీల్లో సూర్యకళా మందిరంలో ఫిలాటెలి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని Kakinada division superintendent of post officer K Krishna పేర్కొన్నారు.
తపాలా శాఖ ఆధ్వర్యంలో త్వరలో స్టాంపుల ద్వారా భారతీయ చరిత్ర, కథలు, సాంప్రదాయాల గురించి నేటి తరం యువతకు, పిల్లలకు పరిచయం చేయటం జరుగుతుందని Kakinada division superintendent of post office K Krishna పేర్కొన్నారు. కాకినాడ పోస్ట్ ఆఫీస్ సూపరింటెండెంట్ కార్యాలయంలో ఆయన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ సూర్య కళామందిరంలో అక్టోబర్ 8, 9 తేదీలలో ఫిలాటెలి ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుందన్నారు. స్టాంపులు, స్టాంపుల సేకరణ పట్ల ఆసక్తి ఉన్న ఫిలాటెలిస్టులు, విద్యార్థులు, కాకినాడ జిల్లా వాసులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. My stamp ప్రత్యేక కౌంటర్ను నిర్వహించడం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విలేకరు సభాముఖంగా చెప్పేది ఏంటంటే, కాకినాడ పోస్టల్ డిపార్ట్మెంట్లో డివిజన్లో కాకినాడ జిల్లాలో మన డిపార్ట్మెంట్ తరఫున జిల్లా లెవెల్లో ఫిలాటలీ ఎగ్జిబిషన్ రాబోయే నెల అనగా అక్టోబర్ 8, 9 తేదీలో శ్రీ కళామందిర్, సూర్య కళామందిర్లో ఈ ఎగ్జిబిషన్ ప్రదర్శించడం జరుగుతుంది అనమాట. ఈ ప్రదర్శనలో ఫిలాటలిస్టులు, విద్యార్థులు, అలాగే కాకినాడ జిల్లా ప్రజలు అందరూ పార్టిసిపేట్ చేసుకోవచ్చు. ఈ ఎంట్రీ ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఫిలాటలిస్టు వాళ్ళు ఫిలాటలిస్ట్ స్టాంప్స్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. దీంట్లో అనేక రకమైన స్టాంపులు ఉంటాయి, చరిత్రకు సంబంధించి, జంతుజాలానికి సంబంధించి, అలాగే వివిధ కలెక్షన్ చేసినవన్నీ ప్రదర్శన జరుగుతుందండి. ఇది అలాగే స్టూడెంట్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. స్టూడెంట్స్ ఎంకరేజ్ కోసం వాళ్ళకు సపరేట్ చిత్రలేఖనం, అలాగే కాంపిటేటివ్ ఎస్ఏ రైటింగ్ వాటి మీద ప్రత్యేకించి ప్రోత్సహించడానికి వాళ్ళకి ఇది పెట్టడం జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్లో పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి ప్రత్యేక my stamp అనేది ఒక సపరేట్ కౌంటర్ ఉంటుంది. దీని my stamp అనేది ఏంటంటే వాళ్ళు ఒక ఫోటో, నచ్చిన ఫోటో దాన్ని ప్రింట్ చేసుకోవచ్చు. అది వెంటనే వాళ్ళు దానికి సర్టెన్ ఫీజు ఉంటుంది. అలాగే ఈ సందర్భంగా స్పెషల్ కవర్ రిలీజ్ కూడా ఉంటుంది. స్పెషల్ కవర్ రిలీజ్ అంటే కాకినాడ జిల్లాలో చరిత్రకు సంబంధించి ఏదైనా చరిత్రకు సంబంధించి కానీ లేదా ఏదైనా ప్రొమినెంట్ ప్లేసెస్ దానికి సంబంధించిన స్పెషల్ కవర్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది అందరూ పార్టిసిపేట్ చేసి కాకినాడ జిల్లా ప్రజలు, విద్యార్థులు, అలాగే ఫిలాటలిస్టులు అందరూ పార్టిసిపేట్ చేసి దిగ్విజయంగా చేస్తారని మేము ఆశిస్తున్నాం. Thank you. నమస్తే.